ప్రేమికుల దినోత్సవం రోజే దారుణం, అమ్మాయిపై కత్తితో దాడి, సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం. ఈ వివరాలన్నీ కంప్లీట్గా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
ప్రేమికుల దినోత్సవం నాడే అన్నమయ్య జిల్లాలో దారుణం జరిగింది. గుర్రంకొండ మండలం పేరంపల్లికి చెందిన ఓ యువతికి ఏప్రిల్ 29న శ్రీకాంత్ అనే వ్యక్తితో పెళ్లి కావాల్సి ఉంది. ఈ విషయం తెలిసి ఆమెను ప్రేమించిన గణేష్ సైకోలా మారాడు. ఇక ఆమెను తనకు దక్కదని భావించి యువతి తలపై కత్తితో దాడి చేసి ముఖంపై యాసిడ్ పోశాడు. యువతికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. అన్నమయ్య జిల్లాలో యువతపై జరిగిన యాసిడ్ దాడిని సీఎం చంద్రబాబు ఖండించారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. యువతికి మెరుగైన వైద్యం అందిస్తామన్నారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. అలాగే ఈ ఘటనపై మంత్రి లోకేష్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. దాడికి పాల్పడిన సైకోను కఠినంగా శిక్షిస్తామని చెప్పారు. భవిష్యత్తులో మరో చెల్లిపై దాడి జరగకుండా పోలీసులు చర్యలు చేపట్టాలని చెప్పారు. అయితే ఇక ఈ ఘటనపై హోంమంత్రి అనిత కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్పీతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. నిందితుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టొద్దని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆమె బాధిత కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. బాధితురాలిని మెరుగైన వైద్యం కోసం బెంగళూరులోని ఆసుపత్రికి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా చెప్పారు.